జై శ్రీరామ్ అందరికీ. నేను అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసి ఇమ్యూనిటీ బూస్టర్ పౌడర్ తయారు చేశానండి. ఈ పౌడర్ తయారు చేసి పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం ఫైబర్ అలాంటివన్నీ ఎక్కువ దొరుకుతాయి. మన నానబెట్టుకొని ఇవన్నీ తినాలంటే తినలేని వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇవైతే ఇది గమ్ము చూడండి, ఇందులో ఒకటేమో బాదాం గమ్ వేసాను, ఒకటేమో మామూలు తుమ్మ గమ్ము ఉంటుంది కదా. ఇవి కూడా మనకు మోకాళ్ళ నొప్పులు అలాంటివి ఉండే వాళ్ళకు, గమ్ము తక్కువ అయింది అనుకునే వాళ్ళకైతే గమ్ము వస్తుందంట, అందుకోసం అవి తినాలంటారు. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసాను, పంకిన్ సీడ్స్ ఒకటి వేసాను, పొద్దుడు గింజలు వేసాను, water melon seeds, musk melon seeds, ఈ 4 రకాల సీడ్స్ వేసి కొంచెం నెయ్యి వేసి వేయించానండి ఇవి. తర్వాత మళ్ళీ డ్రై ఫ్రూట్స్లలో ఇంకా కాజు, బాదం, పిస్తా ఈ 3 రకాలు వేసి ఇవి కూడా దూరగా వేయించాను. ఇవన్నీ వేయించి పౌడర్ చేశాను. పౌడర్ చేసి మనకు మంచిగా ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది కాబట్టి అందుకోసమనే నేను దీన్ని ఇమ్యూనిటీ పవర్ బూస్టర్ అని చెప్పేసి అని అంటున్నా. మనకు మంచి ఇది బూస్టింగ్ ఇస్తుంది, హెల్త్కి చాలా మంచిది. ఇందులో అంత ఫైబర్ ఉంటుంది. మనం ఇలా డైరెక్ట్గా ఈ గమ్ ఉందనుకోండి మనం డైరెక్ట్గా తినలేము కదా, అందుకోసమనే. అయితే ఇవన్నీ వేయించిన తర్వాత నేను ఏం చేశాను, పల్లీలు వేసాను, నువ్వులు కూడా వేసాను. అయితే ఇవన్నీ వేసిన తర్వాత మనం మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుంది పొడి అని చెప్పేసి అని. మనం ఒకవేళ నానబెట్టుకొని తిన్నా కానీ పంటికి తగులుతుంటే కొంచెం నములుతుంటే బాగుంటుంది కదా అన్నట్టు ఇవన్నీ వేసి కొంచెం కచ్చా పక్క దంచి ఒక డబ్బాలో వేసి పెట్టానండి. మనం తినాలనుకున్నప్పుడు తాగాలనుకో మన ఇష్టం, పాలలనన్నా నానబెట్టుకొని ఒక 2-3 గంటలు నానబెట్టుకొని తినొచ్చు, లేకుంటే పొద్దున్న నానబెట్టుకొని రాత్రి తినొచ్చు, రాత్రి నానబెట్టి పొద్దున్న తినొచ్చు. అయితే మనం నానబెట్టేటప్పుడు ఇందులో ఏంటంటే అంజూరు, కిస్మిస్, తర్వాత ఖర్జూరు ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని నానబెట్టుకొని పొద్దున్నే మనము నీళ్ళను పోసి నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకునేటప్పుడు మామూలు పాలు కానీ పెరుగు కానీ అలాంటివి ఏమన్నా వేసి నానబెట్టుకో. కిస్మిస్ ఖర్జూరుతో పాటు అంజూరు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఇవన్నీ బలమైనవే కాబట్టి మనకు చాలా బాగుంటుంది హెల్త్కు అని చెప్పేసి అని. మెయిన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనకు ఫైబర్ లాంటివన్నీ అవసరం ఉంటాయి కాబట్టి విటమిన్ డిఫిషియన్సీతో కూడా నొప్పులు అవి వస్తుంటవి. అందుకోసమని అన్ని రకాల విటమిన్స్ మనకు దొరకాలంటే మాత్రం ఇలాంటివన్నీ చేసుకొని తినాల్సిందే.